ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఏంటి సార్, స్టేషన్ ఘన్పూర్లో ఎట్లా ఉంది పరిస్థితి?
పరిస్థితి మాత్రము ఇప్పుడున్న పరిస్థితులలో మాత్రము మొన్నటిదాకా ఎలక్షన్ల మూమెంట్లో ఏంటంటే కా టీఆర్ఎస్ కేసీఆర్ ఒక టెన్ ఇయర్స్ పరిపాలన చేసిండు. దానికంటే మంచిగా పరిపాలన చేస్తారని ప్రజలు ఈ యొక్క కాంగ్రెస్కు అబద్ధాల హామీలతోటి వాళ్ళని నమ్మి ఓట్లు వేసినందుకు ఈ ఐదు సంవత్సరాల కాదు, ఈ పది నెలలనే వాళ్ళ పరిపాలన మీద విరక్తి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పరిపాలన బాగలేదు, వాళ్ళు చేయరనే ఉద్దేశంతో కూడా మొత్తం కాంగ్రెస్ అంటేనే చికాకు వచ్చే పరిస్థితి వచ్చింది.
ఓకే, ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక అంటున్నారు. ఒకవేళ ఉప ఎన్నిక వస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది, ఎవరిని గెలిపిస్తారు?
ఉప ఎన్నిక వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తే గనక కేసీఆర్ గారు ఎవరైతే ఆ ఉప ఎన్నిక వస్తే కేసీఆర్ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళకు hundred percent T R S party station ఘన్పూర్లో విజయం సాధిస్తుంది.
ఇప్పుడు గతంలో కేసీఆర్ కడియం శ్రీహరికి బీఫామ్ ఇచ్చారు, ఆయన గెలిచారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయినారు. ఆయనకు కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రి పదవి కూడా ఇస్తా అంటుంది. మరి మంత్రి పదవి ఇస్తున్న నేపథ్యంలో ఉప ఎన్నికను మీరు కోరుకుంటురా?
హండ్రెడ్ పర్సెంట్ మేము ఉప ఎన్నిక కోరుకుంటాం. మంత్రి పదవి ఉంటేంది లేకుంటేంది, ఆ మంత్రి పదవి ఉంటేనే అభివృద్ధా. ఉప ఎన్నిక రావాలని కోరుకుంటున్నాం. ఉప ఎన్నిక వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఓడగొడతాం. ఆయనకు మంత్రి పదవి వస్తాయనే నమ్మకం కూడా మాకు లేదు.
ఎందుకు అంత కోపం ఆయన మీద?
కోపం అనేది కాదు సార్, ఇక్కడ కోపం అనేది ఏంటంటే ఇప్పుడు మేమేమన్నా మాట్లాడితే కోపం అని అంటే ఇప్పుడు ఆయన మీరే గమనిస్తుండ్రు. ఇప్పుడు ఆయనకు ఏంటిది టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీకి ఇచ్చింది, ఎంపీకి ఇచ్చింది, ఒక డిప్యూటీ సీఎం చేసింది ఎవరు? కేసీఆర్. అంత స్థాయికి తీసుకెళ్ళిండు. దానికి తోడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా బీఫామ్ టికెట్ ఇచ్చింది, టికెట్ ఇచ్చి కూడా గెలిపించిండు. గెలిపించిన తర్వాత అవసరమైతే మళ్ళీ బిడ్డకు కూడా టికెట్ కావాలంటే ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత కూడా ఆయన అవకాశవాదం కోసం మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు. అని అంటే నమ్మినటువంటి ఏమంటారు తల్లిపాలు తాగి తను గుద్దినట్టుగా అట్లా చేస్తే అది మంచి పద్ధతి కాదు కదా. నీకు టికెట్ ఇచ్చిండు, నీకు ఎమ్మెల్సీ, ఎంపీ, డిప్యూటీ సీఎం చేసిండు, నీకేం తక్కువ చేసిండు నీకు టీఆర్ఎస్ పార్టీ? నువ్వు కాంగ్రెస్ పోవాల్సిన అవసరం ఏమున్నది? అది మోసం చేసినట్టే కదా పార్టీని. అందుకే కోపం మాకు.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది పథకాలు, ఎట్లా ఉన్నాయి? ఆరు గ్యారంటీలు అన్నారు, ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, రైతు బంధు అన్నారు, తులం బంగారం అన్నారు, అంతా వచ్చిందా మీ ఊరికి?
ఏమి లేదు, రైతు బంధువు లేదు. రైతు బంధువు ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నారు, మా ఊర్లో సగం వరకు కూడా మాఫీ కాలేదు. ఒక్కొక్కరి యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఉన్న వాళ్ళే కూడా మాఫీ కాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు. రైతు బంధువు ఇంతవరకు కూడా పది గుంటలకు వేస్తున్నాం, ఎకరానికి వేస్తున్నాం, రెండు ఎకరాలకు వేస్తున్నాం అన్నారు. పది గుంటల వరకు ఉన్నటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంతవరకు రైతు బంధు రాలా.
ఇంకే ఎడికలు వస్తాయి? ఆరు గ్యారంటీలు ఎక్కడి? ఒక బస్సు ఫ్రీ తప్ప ఇంకేమున్నది? ఏది లేదు.
తులం బంగారం వచ్చిందా?
తులం బంగారం ఎక్కడిది? ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి లక్ష నూట పదహారులు సరిగా రావట్లేదు, ఇంకా తులం బంగారం ఎడికెళ్ళి తెస్తాడు? అదంతా మాయ మాటలు, అదంతా ఓట్ల కోసం మాయ, ప్రజల్ని మాయం చేసి ఓట్లు వేయించుకున్నారు తప్ప ఆ ఇచ్చినటువంటి హామీలు మాత్రం నెరవేర్చారు. ఇంకా నాలుగు సంవత్సరాల నెరవేర్చారు. మీరు అన్నారు డబుల్ బెడ్రూమ్ అని, మీకు ఆయన గెలిచినప్పుడే ఇక ఉన్నటువంటి మంత్రులు పొంగులేటి కానీ ఇగో మేము ఓపెన్ చేస్తున్నాం, ఇగో ఈరోజు స్థాపిస్తున్నాం అని చెప్పేసి నెల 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 వచ్చే నెల ఈ పండగ ఆ పండగ అని చెప్పేసి అని మాటలు చెప్తున్నారు తప్ప చేతలు అయితే ఎక్కర్లేవు, చేసిందైతే ఎక్కర్లేదు కదా, ఎక్కడ లేవు. ఇంకే ఎడికెళ్ళేస్తాడు. ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ కథ మీకు కోడ్ వచ్చింది అంటారు, ఇంకో నాలుగు రోజులు కాగానే ఏమవుతుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అంటారు, తర్వాత సర్పంచ్ అంటారు. ఇట్లనే కాలయాపన జరుగుతుంది తప్ప ఇంకెప్పుడు ఇచ్చేది?
మార్పు బాగుందా? మార్పు మంచిగా ఉన్నదా?
ఏ
మార్పు బాగుందా? మార్పు మార్పు అన్నారుగా.
మార్పు అనేది ఇక ప్రజలకు తెలియాలి. మార్పు అనేది మార్పు కాదు, అది పార్టీ వాళ్ళు చేసుకునేదే తప్ప మార్పు అంటే ఏంటిది? టీఆర్ఎస్ కంటే కొంచెం కాంగ్రెస్ ఇంకొంచెం డెవలప్ చేస్తుందేమో అన్నటువంటి ప్రజలు నమ్మి ఓట్లేసారు. కానీ ఈరోజు కేసీఆర్ చేసిన దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు, ఒక టెన్ పర్సెంట్ కూడా చేయట్లేదు. ఇంకా మార్పు ఎక్కడిది? ఇంకా
ఇప్పుడు కేసీఆర్ ఎందుకు వద్దనుకున్నారు ఫస్ట్? కేసీఆర్ ఎందుకు ఓడగొట్టుతున్నారు ఫస్ట్ అంటున్నారు.
నేనేమంటున్నా సార్, ఓడగొడుతున్నామంటే ఎవరైనా స్వాస్థ్యం కాదు రాజకీయాలకి. ఒక ఫైవ్ ఇయర్స్ చేసిండు, తర్వాత టెన్ ఇయర్స్ చేసిండు. ఈ టెన్ ఇయర్స్లో చేసినటువంటి సంక్షేమ పథకాలు కొన్ని పెట్టారు, దానికంటే ఇంకొంచెం డెవలప్ చేస్తారేమో, ఇంకెక్కువ పెడతారేమో ప్రజలకి ఆశ కదా, ఇంకొంచెం డెవలప్ అవుతుందేమో. ఈయన టూ టైమ్స్ చేసిండు, ఒకసారి వాళ్ళకి అవకాశం ఇస్తే కొత్త వాళ్ళకి ఇస్తే కొంచెం డెవలప్ చేస్తారన్న ఉద్దేశంతో ఓట్లు వేసిర్రు, అంతే తప్ప కానీ కేసీఆర్ మీద కోపంతో కాదు.
ఓకే, ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్లో డెవలప్మెంట్ ఎట్లా ఉంది?
డెవలప్మెంట్ ఏం లేదు, మాటల వరకే. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు చేసిన డెవలప్మెంటే, కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి బడ్జెట్లోనే చేసినటువంటి అదే, అంతే తప్ప డిగ్రీ కాలేజీ అప్పుడు కేసీఆర్ వచ్చి మా జనగాంలో చెప్పిందే. ప్లస్ ఇప్పుడు వంద పడకల ఆసుపత్రి కూడా అప్పుడు కేసీఆర్ ఇచ్చినటువంటి ఆయన నాయకత్వంలో ఆయన జీవో తీసి ఇచ్చిందే తప్ప ఇప్పుడు కొత్త అయితే ఏం లేవు.